ముఖ్యంగా మా వద్ద పుట్టుగొడ్రాలు కూడా పిల్లలు కావడానికి పక్కాగా గ్యారంటీగా మందులు ఇవ్వబడుతున్నాయి. అవి ఎలాగంటే ఈవెన్ ఇరవై ఐదు సంవత్సరాలు లేదా ముప్పై సంవత్సరాల వరకు కూడా పుష్పవతి కాకుండా మరియు రజస్వల కూడా కాకుండా ఉన్నటువంటి అమ్మాయిలకు కూడా పెళ్ళి అయినట్లయితే వాళ్ళకి గర్భసంచి పెరగడానికి, అండాశయాలు పరిణతి చెందడానికి, హార్మోన్ల ఉత్పత్తి జరగడానికి మరియు నెలసరి క్రమంగా రావడానికి మందులు ఇస్తూ వాళ్లకు పిల్లలు కూడా పుట్టేటువంటి అవకాశాన్ని, పిల్లలు కూడా పుట్టేటటువంటి సదు అవకాశాన్ని మనం పక్కా గ్యారంటీగా మందులు ఇవ్వటం జరుగుతుంది. ఇలాగా మనం కొన్ని సంవత్సరాల నుంచి కొన్ని వేల పైచిలుకు ప్రజలకు ఈ సేవల్ని పక్కా గ్యారంటీగా అందిస్తూ వాళ్ళకి పుట్టుగొడ్రాలు, అసలు అమ్మాయి పుష్పవతే కాలేదు, రజస్వల కాలేదు, పెళ్ళైతే ఏదో రకంగా అబద్ధం చెప్పి కూడా పెళ్ళైతే చేసేసాం, పిల్లలు కారు అని నిర్ణయించుకున్న తల్లిదండ్రులకు కూడా మనము ఆశను ఆశలు కల్పిస్తూ వాళ్ళకి అనుకోనటువంటి ఫలితాలని చూపిస్తూ వాళ్ళకు కూడా మనం సంతానాన్ని కలిగే విధంగా ఈ విధంగా సంతానాన్ని కలిగే విధంగా మంచి గ్యారంటీ మందులిచ్చి సంతాన భాగ్యాన్ని కలిగజే కలుగజేస్తున్నాం. ఈ విధంగా పుట్టుగొడ్రాలు అని ఏ విధంగానైనా నిరూపణ అయినప్పటికీ, ఎన్ని విధాలుగా నిరూపణ చేసినప్పటికీ మనం వాళ్ళకి ఛాయాశక్తుల ప్రయత్నం చేసి వాళ్లకు తప్పనిసరిగా మంచి సంతానం, యోగ్యమైనటువంటి సంతానాన్ని కలిగే భాగ్యాన్ని మనం మన ఓం శ్రీ Amma Ayurvedam ద్వారా ఈ యొక్క సౌలభ్యాన్ని కల్పిస్తూ ఉన్నాం.
ఇంకా పెళ్ళయ్యి ఇరవై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు అయ్యి కూడా పిల్లలు కాకపోవడం చేత ఇక మాకు పిల్లలు కారు అని బాధపడుతున్నటువంటి స్త్రీలకు మనము ఓం శ్రీ Amma Ayurvedam, ఓం శ్రీ Amma Ayurvedam అనేటటువంటి మన వై మన ఆయుర్వేద చికిత్సాలయంలో పూర్తి గ్యారంటీగా పిల్లలు కావడానికి మందులు ఇస్తున్నాం. పక్కాగా పిల్లల్ని పిల్లలు కలిగే విధంగా మనము ఆ యొక్క సౌలభ్యాన్ని కల్పిస్తూ పిల్లలు పుట్టించే మార్గాన్ని మనం కల్పిస్తున్నాం.